LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, పాత పద్ధతితోనే, పాత పద్ధతితోనే, పాత పద్ధతితోనే.
LRS వెంటనే
బండి బండి పెట్టి నిరాదీక్ష చేద్దాం. కొంచెం ముందు దిగానా కొంచెం.
వెంటనే LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే.
పాత పద్ధతుల్ని రిజిస్ట్రేషన్ చేయాలి, చేయాలి, చేయాలి.
పాత పద్ధతిలో కొనసాగించాలి.
పాత పద్ధతిలో, పాత పద్ధతిలో LRS, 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 LRS. పాత పద్ధతిలో, పాత పద్ధతిలో LRS, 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 LRS. ధరణి వద్దు, ధరణి వద్దు, ధరణి వద్దు, ధరణి వద్దు, ధరణి వద్దు. LRS, LRS. పాత పద్ధతిలో, పాత పద్ధతిలో.
LRS వెంటనే, LRS వెంటనే, LRS వెంటనే, పాత పద్ధతితోనే, పాత పద్ధతితోనే, పాత పద్ధతితోనే.
తెలంగాణ.
జిల్లా అధ్యక్షుడు ఆయన మాట్లాడాలి. ఇంకా మాట్లాడండి.
జై జై తెలంగాణ. దయచేసి సీఎం కేసీ గారి వినయమనగా పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసి దస్తావేజులేఖరును, రియల్ ఎస్టేట్ వాళ్ళను, రియల్ ఎస్టేట్ ఏజెంట్లను అందరికీ ఆమోదయోగ్యమైన ఈ పద్ధతిని కొనసాగించి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గురి చేయాలని మేము ఈ ప్రెస్ వారి ద్వారా మనవి చేస్తున్నాము. మరియు కొత్త పద్ధతిలో ఉన్న లోపాలు సరిచేయడానికి కొంత కాలవ్యవధి తీసుకొని దాని ఒక 6 నెలల సమయం తీసుకొని దాన్ని కొనసాగించి పాత పద్ధతిలో 6 నెలల వరకు రిజిస్ట్రేషన్ కొనసాగించి LRS రద్దుపరిచి ఈ 6 నెలల వరకు LRS లేకుండా రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాం.
రాంబాబు గౌడు, రియల్ ఎస్టేట్ టౌన్ అధ్యక్షుడు నేను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 135 జీవో నెంబరు ద్వారాగా LRS విధానాన్ని తీసుకొచ్చింది. LRS విధానం అంతా లోపభూయిష్టంగా ఉంది. దయచేసి LRS విధానాన్ని రద్దు చేయాలి. ఇంకో ఏంటి, పాత పద్ధతి, పాత విధానం కరెక్ట్గా ఉంది. ఆ విధానంలో రిజిస్ట్రేషన్లు జరగాలి. ప్రజలను చాలా ఇబ్బంది పెడుతుంది గవర్నమెంట్. అందరి అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయండి. చేసి ఎన్నో అవసరాల కోసం ఏమైనా పేదోళ్ళు కూడా పెళ్లిళ్ళ కోసం భూములు అమ్ముకుర్రు, ఫ్లాట్లు అమ్ముకుర్రు. ఈ అవసరానికి డబ్బు రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య ఖమ్మంలో కూడా ఒక ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకుంది, దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. దయచేసి పాత పద్ధతి విధానం ద్వారాగా అన్ని ప్లాట్లు lrs అనేది లేదు, విఎల్టీ కూడా తీసి పడేసి, ఎక్కడ లేని విఎల్టీ సూర్యాపేటలో పెట్టిర్రు, దాన్ని కూడా తీసి పడేసి అది 2020 అది ఆగస్టు 26 వరకు రిజిస్ట్రేషన్ జరిగిన అన్ని ప్లాట్లు కూడా యథావిధిగా రిజిస్ట్రేషన్ జరగాలి. దయచేసి గౌరవనీయులైన కేసీఆర్ గారిని ఈ సభాముఖంగా సద్వినయంగా నేను మనవి చేసుకుంటున్నా, ప్రజలను కాపాడండి. చాలా అవసరాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసి ప్రజల అవసరాలు తీర్చి మీరు న్యాయం చేయండి ప్రజలకు.
ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మరియు పట్టణ ప్రముఖులకు మరియు నాతోటి వ్యాపారస్తులకు ఈరోజు రిజిస్ట్రేషన్ మొన్న 9వ తారీఖు కూడా నేను కలెక్టర్ గారికి పోయి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రియల్ ఎస్టేట్ సమస్యల గురించి. ఈ కరోనా రావడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురై ప్రజలందరూ కూడా ఈ చాలా కష్టాలు అనుభవించి ఉపాధి లేక అందరూ కూడా నష్టపోయారు. అయితే ప్రభుత్వం పాత పద్ధతిని హైకోర్టు తీర్మానం చేసింది గత 10వ తారీఖు నాడు. మరి అలా పాత పద్ధతి కాకుండా తెల్లారి మరి ఈ కొత్త పద్ధతి రూపంలో ఈ రిజిస్ట్రేషన్లు ఓపెన్ అవుతున్నది. అయితే మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఈరోజు అందరికీ కూడా రిజిస్ట్రేషన్ ధర్నాలు చేయమని కూడా మాకు పిలుపునిచ్చిండు. ఆ పిలుపు మేరకు మేము అందరం కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం అందరం కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్లు LRSకు దానికి లింకు పెట్టడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు ఆందోళనకు గురవుతున్నారు. మరి ఈ సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. కావున ఇక్కడికి స్టాంపు రైటర్లు మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి అన్ని రంగాలకు చెందిన వాళ్ళు కూడా ఇక్కడ ఈ రంగం మీద ఈ రంగాన్ని నిరుద్యోగ ప్రతి ఒక్కరు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో 10 లక్షల మంది రియలేటర్లు ఉన్నారు. ఇంటికి ఒక రియలేటర్ ఉన్నాడు. ఈ రియలేటర్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతున్నారు, తీవ్రం చెందుతున్నారు. పాత పద్ధతిలో కోర్టు తీర్పు ఇస్తే మరి కొత్త పద్ధతిలో తీర్పు రావడం జరిగింది. కావున ఇలా రావడం వల్ల ప్రజలు తీవ్ర నష్టానికి ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదంతా మీరు ప్రభుత్వానికి తెలియజేయడానికి మేము అందరం ఇక్కడికి వచ్చినాం. ఈరోజు ఇలానే సమస్యలు కొనసాగితే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరు ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఒక ఉపాధి లేదు, ఆర్థికంగా చాలా నష్టపోయాను. కావున మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక పెద్ద మనసుతోని ఒక ఆలోచనతోని ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇది ఇలా సూర్యాపేట జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో 10 లక్షల మంది రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతున్నది. ఈ ఒక lrs అనేది పేద ప్రజలు ఒక 100 గజాలకు ఒక 30,000 రూపాయలు lrs కట్టాల్సి వస్తుంది. ఆ సామాన్యుడు ఉపాధి లేక తిండికి లేక అవస్థలు పడుతున్నారు ప్రజలందరూ కూడా. ఈ అవస్థలు పడడం వల్ల LRSకు దీనికి లింకు పెట్టడం వల్ల ప్రజలు తీవ్ర నష్టపోతున్నారు.
టీఎన్ నెంబర్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయాలి. అదేవిధంగా ఈ జాయింట్ రిజిస్ట్రేషన్ కూడా ఉండడం కూడా అది కూడా కంప్యూటర్లో ఆన్లైన్లో కొడితే అది ఆప్షన్ లేకుండా పోతుంది. ఈ సర్వర్ కూడా పనిచేయట్లేవు. ఈ కొత్త పద్ధతి అనేది రిజిస్ట్రేషన్లకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. పాత పద్ధతిలో ఒక సుమారు ఒక రోజుకు 100 నుంచి 150 డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యేది. ఇప్పుడు కొత్త పద్ధతి ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకుంటే మన ఒకటే రిజిస్ట్రేషన్ అయింది. ఈ ఒక రిజిస్ట్రేషన్ కావడం వల్ల ఎంతోమంది 3 నెలల నుంచి రిజిస్ట్రేషన్ కాక అవసరపడుతున్నారు. మరి ఈ రిజిస్ట్రేషన్ ఓపెన్ అవుతుందని చాలామంది ఆనందం వ్యక్తం చేసి ఎంతోమంది కూడా అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఆ ఆనందం పటాపంచలైపోయింది. ప్రజలు తీవ్ర ఆందోళనతో ఉన్నారు. ఈ సూర్యాపేట జిల్లా కాకుండా అన్ని జిల్లాల ప్రజలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళనతో ఉన్నారు. మరి ఇది ఇలాగనే కొనసాగితే మరి ముందు ముందు కూడా మరి అందరూ కూడా రేపటి నుంచి ఒక వారం రోజుల్లో ఈ ప్రకటన మంచి ప్రకటన రాకపోతే రిలే నిరాహార కూడా మేము అందరం కూడా ఈ సభాముఖంగా ప్రకటిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇక మంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక మంచి మనస్తత్వంతో, ఒక మంచి ఆలోచనతో ఈ ప్రజల కొరకు, ప్రజా సమస్యల కొరకు ఈ lrs అనేది తీవ్ర ఇబ్బందికరంగా ఉన్నది. ప్రజలపై పెనుభారంగా మారింది. lrsకు రిజిస్ట్రేషన్కు సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్ జరగాలి. ఒక lrs పెట్టాలనుకుంటే ఒక ఇల్లు కట్టేటప్పుడు lrs పెట్టుకోవాలి. ఇప్పుడు lrsకు దీనికి లింకు పెట్టడం వల్ల ప్రజలు తీవ్ర ఆందోళనతో గురవుతున్నారు. అందరూ కూడా మన గౌరవనీయ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకసారి ఆలోచన చేసి మరి ఒక మంచి ప్రకటన ఇస్తారని మేమంతా కూడా ఆశ వ్యక్తం చేస్తున్నాం. కొనసాగించాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి, కొనసాగించాలి, కొనసాగించాలి.
lrs వెంటనే, lrs వెంటనే, lrs వెంటనే.